నరసింహారెడ్డి గారి పాట 23,000. 23,000. ఇంకెవరుంటే చూడాలంటే పాడాలి. 2006లో పుట్టింది. 7 ఈతలు ఒకటి 41,000. నరసింహారెడ్డి గారి పాట 41,000. రెండోసారి నరసింహారెడ్డి గారి పాట మూడోసారి 23,000.
ఈరోజు చింతలదేవి ఫామ్లో ఒంగోలుజాతి ఆవులు అయితేనేమి, పేదోళ్ళు అయితేనేమి, కోడిదోళ్ళు వేలంపాట వేయటం జరిగింది. ఈ వేలంపాటలో కేవలం రైతులు పెంచుకునేదానికి రైతులకే ఇస్తున్నాం. ఇంకా వేరే కార్యక్రమాలకు కానీ వేటికి కానీ ఈ ఫామ్ నుంచి ఇవ్వటం లేదు. అది ముందుగా కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ మాకు తెలియకుండా ఎవరైనా కొన్నా కూడా వాళ్ళ మీద ఏదైనా మాకు తెలిస్తే క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఒంగోలుజాతి ఆవులు 26, 20 పెయ్యదోడ్లు, 4 కోడిదోళ్ళు వేలంపాట వేయటం జరిగింది. ఇంచుమించు అన్నీ కూడా అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈ ఒంగోలు జాతి మన మంచి జాతి, కోడి దూడలు కానీ ఆవు దూడలు కానీ పెయ్యి దూడలు కానీ ఎప్పుడు రైతాంగం కూడా ఒక ఇంట్లో పెంచుకుంటే మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుందని, తద్వారా మంచి జాతి గల ఆవులు కాబట్టి వాటి బ్రీడ్ కానీ అన్నీ కూడా రైతులకి ఉపయోగపడుతుంది. మాకు ఇక్కడ ఎక్సెస్ ఉన్న ఆవుల మడసానికి, పేయి దూడల మడసానికి, కోడి దూడల మడసానికి అమ్ముతున్నాం. ఇది రైతులు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మొన్న కూడా పొట్టేళ్ళు గొర్రెలు అయితేనే ఆక్షన్ జరిగింది. పొట్టేళ్ళు కూడా కేజీ 470 లెక్కన ఇవ్వటం జరిగింది. ఒక 60 పొట్టేళ్ళు ఇంకా కూడా ఉన్నాయి. త్వరలోనే రేటు కూడా డిఫరెన్స్ ఉందన్న వల్ల మళ్ళీ రేటు తగ్గించి మళ్ళీ రైతులకే అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే రేపు 31వ తేదీ నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్లో కూడా వేలంపాట పడుతున్నాం. అన్ని రకాల జాతుల ఆవులైతేనేమి, బర్రెలు అయితేనేమి, ఇంచుమించు ఎన్కేబీసీలో కూడా రేపు 31వ తేదీ కూడా వేలంపాట జరుగుతుంది. రైతులందరూ కూడా మంచి జాతి గల ఆవుల్ని, బర్రెల్ని, గేదెల్ని తీసుకునేదానికి కూడా రేపు ఎన్కేబీసీలో మంచి అవకాశం. మేము ఆర్జిఎంకే స్కీమ్ కింద కూడా రైతులకి 20,000 రూపాయలు చేసే కోడి దూడల్ని ఉచితంగా జిల్లాలో ఇవ్వటం జరిగింది. ఇంచుమించు ఒక 40 కోడిదూడలు ఆర్జిఎం స్కీమ్ కింద కూడా ఎన్కేబీసీ అయితేనేమి, ఇక్కడ సిఎల్ఎఫ్ అయితేనేమి ఇక్కడ ఇవ్వటం జరిగింది రైతులకి ఉచితంగా. వాళ్ళు పెంచుకునేదానికి రైతులు వాళ్ళకి ఎవరైతే మన ఆర్జిఎం స్కీమ్ కింద ఎంపికైన రైతులకు కూడా వాటికి మేతలు కూడా మేము ఉచితంగా ఏపీఎల్డే నుంచి ఇవ్వటం జరిగింది. ఈ ఏపీఎల్డే ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ముఖ్య ఉద్దేశం రైతులకి మంచి కోడి దూడలు అయితేనేమి, పెయ్యి దూడలు అయితేనేమి ఇవ్వడమే కాకుండా పాలదారులు ఉన్న విత్తనాలు కూడా సప్లై చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ ల్యాబ్ కూడా పెట్టడం జరిగింది. ఎంబ్రోస్ కూడా తయారు చేసి రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడా డాక్టర్స్కి ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి ఆ జిల్లాలో కూడా వాళ్ళకి ఎంబ్రోస్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ రైతుల దగ్గర కూడా ఇచ్చి వాటిని పెట్టడం కూడా జరిగింది. తద్వారా అన్ని జిల్లాల్లో కూడా ఎంబ్రోస్ ఎక్కడైతే పెట్టారో అన్ని కూడా దూడలు కూడా ఈరోజు మంచి ఫలితాలు ఇస్తున్నాయి, పుడుతున్నాయి, మంచి జాతి గల దూడలే పుడుతున్నాయి. దానివల్ల రైతాంగానికి మంచి విత్తనాన్ని సరఫరా చేస్తున్నాం. కనుక ఈ మా ఏపీఎల్ఏ సంస్థ రాష్ట్రంలో అట్లాగే సదలవాడ ఫామ్లో కూడా ఒంగోలుజాతి ఆవులు ఇటీవల కూడా అమ్మడం జరిగింది వేలంపాట ద్వారా. కనుక రైతులందరూ ఉపయోగించుకొని రేపు 31వ తేదీ జరుగు వేలంపాటలో కూడా రైతులు పాల్గొని మంచి జాతి గల ఆవులైతేనే గేదెలైతేనే కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాం.